నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు పునుగుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. అది కూడా మైదానే కాదు, ఎటువంటి పిండిలు కూడా వాడకుండా మనం ఈ పునుగుల్ని తయారు చేసుకోవచ్చు అనమాట. అలా అని సోడాలు కానీ ఈనో లాంటివి కూడా ఏమీ అవసరం లేదండి. అవి వేయకపోయినప్పటికీ కూడా ఇవన్నీ కూడా చాలా గుల్లగా వస్తాయి. వీటితో పాటు ఒక టేస్టీ అండ్ సింపుల్ చట్నీని కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీరు కూడా పర్ఫెక్ట్గా పునుకులు విత్ చట్నీని ఎంజాయ్ చేయొచ్చు. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఈ రెసిపీ కోసం నేను ఆల్రెడీ ఒక కప్పు బియ్యాన్ని తీసుకున్నానండి. రేషన్ బియ్యం తీసుకున్నాను. ఆ బియ్యాన్ని ఒక 2 గంటల ముందు ఆల్రెడీ ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని 2 కప్పులు నీళ్లు పోసుకుని వీటిని నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా మనం పునుకులు చేసుకుంటున్నాం అనిపించుకుని కప్పులోకి సరిపడా బంగాళదుంపలను తీసుకోండి. ఈ విధంగా సరిపడాలి. ఒకవేళ మీకు ఇలా పెద్ద సైజు కనుక లేకపోతే కట్ చేసుకుని కానీ లేదంటే ఇలాంటి చిన్న బంగాళదుంపలు కానీ తీసుకుని మనం కొలుచుకుంటే ఈ విధంగా ఉండాలి అనమాట. ఇలా 2 కప్పులు తీసుకోండి. అంటే ఇక్కడ నేను పెద్దదొకటి చిన్నవి 2 బంగాళదుంపలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని ముక్కల్ని కోసుకుని ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాసున్నర దాకా కూడా నీళ్లు పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఇవి మెత్తగా ఉడికేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఇవి మనం చేత్తో కానీ లేదంటే ఏదైనా గరిటెతో కానీ నైఫ్తో కానీ గుచ్చి చూస్తే అది ఈజీగా స్మూత్గా వెళ్ళిపోతే కనుక అవి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. వెంటనే వీటిని స్టవ్ని కట్టేసుకుని చల్లారిన తర్వాత పీల్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. మనం ఈలోపు చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్లోకి 1 టీ స్పూన్ అంత ధనియాలను వేసుకుని ఒక్క నిమిషం వేగిన తర్వాత ఒక 5 నుంచి 6 పచ్చిమిరపకాయలని నాట్లు కానీ లేదంటే ఇలా కట్ చేసి కానీ వేసుకుని వీటిని కూడా కొంచెం సేపు వేయించిన తర్వాత దీంట్లోకి 3 మీడియం సైజ్ టొమాటోల్ని ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకోండి. ఇవి ఒక కప్పు ఉంటాయండి. అలానే దీంట్లోకి 1 టీ స్పూన్ అంత ఉప్పు కూడా వేసేసుకుని ఈ టొమాటోస్ మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. మధ్యలో ఒక 2 పిక్కలంతా చింతపండును కూడా వేసుకుని మగ్గించుకోండి. దీనివల్ల చింతపండు కూడా మెత్తగా అయ్యి మిక్సీలో గ్రైండ్ చేస్తున్నప్పుడు బాగా నలుగుతుంది. టమాటోసు ఇలా బాగా మెత్తగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుని దీంట్లోకి ఒక కప్పు దాకా కూడా కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకోండి. అలానే దీంట్లోకి ఒక 3 వెల్లుల్లిపాయలు, ఒక అర టీ స్పూన్ అంత జీలకర్రని వేసుకుని ఇవన్నీ అటు ఇటు కలిపేసుకోండి. ఇవన్నీ కూడా ఆ వేడికి మగ్గిపోతాయండి. ఇవి స్టవ్ని ఆన్లో ఉంచవలసిన అవసరం లేదు. ఇవి ఇప్పుడు పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. చల్లారిన తర్వాత చూసారా, కొత్తిమీర మగ్గిపోయి ఉంది. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకుని కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి.
సాల్ట్ ఆల్రెడీ మనం టొమాటోస్ మగ్గించినప్పుడు వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అండి. తాలింపు వేసుకుని మరొకసారి కలిపేసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు పునుకుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం బంగాళదుంపల్ని ఉడికించుకున్నాం కదండి, అవి చల్లారిపోయిన తర్వాత ఇలా పీల్ చేసేసుకుని పక్కకు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మిక్సీ జార్ని తీసుకుని దాంట్లోకి మనం 2-3 గంటల పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని అంతా కూడా నీళ్లు రాకుండా బియ్యం మాత్రమే దీంట్లోకి వేసేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి పావు కప్ కన్నా కూడా తక్కువ నీళ్లు పోసుకుని దీన్ని కొద్దిగా బరకగా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే మధ్యలో నీళ్లు పోసుకుని ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇలా బరకగా గ్రైండ్ అయిన తర్వాత ఉడికించుకుని తొక్క తీసి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఇలా మెత్తని పేస్ట్ వచ్చేంత వరకు కూడా గ్రైండ్ చేసేసుకోండి. చూసారు కదండి, ఇలా ఈ విధంగా పర్ఫెక్ట్గా రావాలి అన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. కొద్దిగా పిండిని మనం తీసుకుని ఇలా పునుకుల్లా వేయడానికి వీలుగా ఉంటే కనుక ఇదేనండి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇలా వచ్చేంత వరకు కూడా మనం నీళ్ళని పోసుకోవాలి. ఎక్కువ పోయొద్దండి, నీళ్ళు ఎక్కువేం పట్టవు, చాలా తక్కువ నీళ్ళతోనే ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక టీ స్పూన్ అంత ఉప్పు వేసుకోండి. ఇలా పునుకుల్లోకి జీలకర్ర ఉప్పు వేస్తేనే సరిపోతుందండి, మిగతా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవి ఏమీ అవసరం లేదు. ఇలా జీలకర్ర ఉప్పుతోనే నెక్స్ట్ లెవెల్ టేస్ట్ వస్తుందన్నమాట. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకోండి. మనం కొద్దిగా పిండిని తీసుకుని ఇలా వేస్తే గనక అది ఈజీగా పైకి తేలిపోతే ఆయిల్ వేడెక్కిపోయినట్టు. ఇప్పుడు ఫ్లేమ్ని అలానే మీడియం ఫ్లేమ్లోకి ఉంచుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ వీటిని అన్నిటిని కూడా పునుకుల్లా వేసుకోండి. ఇక్కడ కాకపోతే కొంచెం ఓపిక ఉండాలి అండి. ఒక పునుకు వేసిన తర్వాత అది పైకి తేలిన తర్వాత మాత్రమే ఇంకొక పునుకు వేసుకోవాలి. దానికి కారణం ఏంటి అంటే ఇక్కడ మనం బంగాళదుంపలు వాడాం కాబట్టి బంగాళదుంపలకి అతుక్కుపోయే తత్వం ఉంటుంది కాబట్టి ఒకదానికి ఒకటి అతుక్కుపోతాయి కాబట్టి ఓపికగా వేసుకోవాలి. చూసారా ఎంత గుల్లగా వచ్చాయో. మనం సోడా కానీ ఏమి వేయకపోయినప్పటికీ కూడా జస్ట్ బియ్యం అండ్ బంగాళదుంపలతో పునుకులు చేస్తే ఇలా చక్కగా వస్తాయి అన్నమాట. ఇలా ఒకవేళ ఒకదానికి ఒకటి అతుక్కుపోతే అవి మెత్తగా ఉన్నప్పుడు విడదీయొద్దండి. ఈ విధంగా అయిన తర్వాత విడదీస్తే ఈజీగా వస్తాయి. ఇలా ఈ కలర్ వచ్చిన వెంటనే స్టైనర్ సహాయంతో వీటిలన్నిటిని కూడా తీసేసుకోండి. నెక్స్ట్ వాయి వేస్తున్నప్పుడు పునుకులు చాలా ఫాస్ట్గానే పైకి తేలుతాయండి, ఎందుకంటే ఆయిల్ అప్పటికే బాగా కాగి ఉంటుంది కాబట్టి. ఓన్లీ ఫస్ట్ వాయి మాత్రమే కొంచెం ఓపిక పట్టాలి, రెండో వాయి నుంచి ఫాస్ట్గానే అవుతుందన్నమాట. ఈ విధంగా అన్నిటిని కూడా వేసేసుకోండి.
చూసారు కదండి ఎంత గుల్లగా సౌండ్ వినిపిస్తుందో. ఇంతేనండి, ఇంత సింపుల్గా మనం మైదా కానీ సోడా కానీ అలానే ఫర్మెంటేషన్ ప్రాసెస్ కానీ ఏమీ లేకుండా కూడా మనం పునుగుల్ని పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు అనమాట. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.